amaravathi రాజధానిలో మందడం గ్రామం మీరు చూస్తున్నారు. వ్యవసాయ ఆధారిత గ్రామం మందడం గ్రామం. గుంటూరు జిల్లా తుళ్ళూరు మండలంలోని గ్రామం ఇది. ఈ గ్రామానికి విజయవాడ నుంచి, గుంటూరు నుంచి, మంగళగిరి నుంచి ప్రత్యేకంగా బస్సులు వెళ్తూ ఉంటాయి. అమరావతి రాజధాని వెళ్ళే ప్రతి బస్సు కూడా మందడంలో ఆగుతాయి. తుళ్ళూరు నుండి తొమ్మిది కిలోమీటర్లు, మంగళగిరి నుండి పన్నెండు కిలోమీటర్లు దూరం ఉంది ఈ గ్రామం. ఈ గ్రామం గత చరిత్ర ఒకసారి చూద్దాం. పదకొండు తొంభై తొమ్మిది ఏడీ నుండి పన్నెండు అరవై ఒకటి ఏడీ వరకు ఈ ప్రాంతాన్ని కాకతీయ చక్రవర్తి అయిన గణపతి దేవుడు పరిపాలించాడు. ఆ కాలంలో శైవ మతం బాగా వ్యాప్తిలో ఉండేది. అప్పుడు గోళకి మఠం సుప్రసిద్ధమైన మఠానికి ఈ మందడం గ్రామం కేంద్ర స్థానంగా ఉండేది. ఆ కాలంలో ఈ మఠానికి అనుబంధంగా వేద పాఠశాలలు, సత్రాలు, దేవాలయాలు కట్టారు. మఠాధిపతి విశ్వేశ్వర శివదేశికులు ఆనాటి కాకతీయ చక్రవర్తి అయిన మఠాధిపతికి శివదీక్షనిచ్చారు. అప్పుడు బహుమతిగా చక్రవర్తి రాజా గణపతి దేవుడు గోలకి మఠం నిర్వహణ నిమిత్తం మందడం గ్రామాన్ని బహుమతిగా ఇచ్చారు. అప్పటి నుండి ఈ గ్రామం గుర్తింపులోకి వచ్చింది, మందడం గ్రామం. ఈ విధంగా గత చరిత్ర ఎంతో ఉంది మందడం గ్రామానికి. మంచి రైతులు ఉన్నారు ఇక్కడ, ఆదర్శ రైతులు ఉన్నారు. ఆలూరు ఉమామహేశ్వరరావు తాను సాగు చేసే అన్ని రకాల పంటలపై ప్రయోగాలతో ఊహించని దిగుబడి సాధిస్తున్నాడు. అరటి, కంద, చెరకు, మొక్కజొన్న ఇలాంటి పంటలకు మంచి సలహాలు తీసుకొని అభ్యుదయ రైతుగా గుర్తింపు తెచ్చుకున్నారు ఆలూరి ఉమామహేశ్వరరావు, మందడం గ్రామ రైతు. గతంలో ఈ గ్రామం గుడా పరిధిలో ఉండేది. ప్రస్తుతం ఇది సిఆర్డిఏ పరిధిలోకి వచ్చింది. ఈ గ్రామం పక్కగా ఉద్దండరాయపాలెం రెండు కిలోమీటర్లు, వెంకటపాలెం రెండు కిలోమీటర్లు, వెలగపూడి మూడు కిలోమీటర్లు, లింగాయపాలెం మూడు కిలోమీటర్లు దూరంలో ఉన్నాయి. శైవక్షేత్రానికి దగ్గరగా ఆధ్యాత్మిక శోభ సంతరించుకునే విధంగా మందడం గ్రామం ఉంటుంది. ఈ గ్రామంలో స్టేట్ బ్యాంక్ ఉంది, సహకార బ్యాంక్ ఉంది, వ్యవసాయ పరపతి సహకార సంఘం కూడా ఉంది. ఈ విధంగా ఈ గ్రామం దినదిన అభివృద్ధి చెందుతుంది. రాజధాని అమరావతి చేసిన నిమిత్తంలో గ్రామం మరింతగా ముందుకు దూసుకు వెళుతుంది. ఇక్కడ రైతులు మంచి పంటలు పండిస్తూ ఉంటారు.
అమరావతి రాజధానికి దగ్గరలో ఉండటం, వెలగపూడి పక్కనే ఉండటం ఈ గ్రామం ప్రత్యేకతగా చెప్పుకోవచ్చు. బస్సు సౌకర్యం ఉంది కాబట్టి ఇతర ప్రాంతాల నుంచి కూడా ఇక్కడ అనేక మంది నివాసం ఉంటున్నారు మందడం గ్రామంలో. వ్యవసాయ ఆధారిత రైతులు ఉన్నప్పటికీ కూడా చిన్న చిన్న కుటీర పరిశ్రమలు కూడా ఉన్నాయి. పాఠశాలలు కనిపిస్తున్నాయి. శైవక్షేత్రం దగ్గరలో ఉంది. అదేవిధంగా అన్ని మతాల వారు కూడా ఈ మందడం గ్రామంలో నివసిస్తున్నారు. అందరూ సహజీవనం సాగిస్తూ ఉంటారు. ఎక్కువగా వ్యవసాయ ఆధారిత గ్రామం మందడం గ్రామం. అభివృద్ధిలో ప్రగతి పదంలో ముందుకు దూసుకు వెళ్తూ ఉంది. చూడండి, ఇది మందడం గ్రామం మెయిన్ రోడ్డు మీరు చూస్తున్నారు. ఎత్తైన భవనాలు, అపార్ట్మెంట్లు కడుతున్నారు. ఒకప్పుడు చిన్న చిన్న బిల్డింగ్లు ఉండేవి. ఇప్పుడు అమరావతి రాజధాని అవటంతో ఇక్కడ ఈ గ్రామ రైతుల్లో ఉత్సాహం పెరిగింది బాగా. అమరావతి రాజధాని కోసం మందడం రైతులు ఎంతో పోరాటాలు చేశారు, ధర్నాలు చేశారు. ఈ గ్రామ రైతులకి ఒక ప్రత్యేకత ఉంది. మంచి పట్టుదల గల రైతులు, అభ్యుదయ రైతులు ప్రగతి పదంలో మందడం దూసుకు వెళ్లేందుకు ఈ రైతుల సహకారం ఎంతో ఉందని చెప్పవచ్చు. పార్టీలు ఏవైనప్పటికీ రైతులందరూ ఒక సంఘంగా ఏర్పడి ముందుకు దూసుకు వెళ్తూ ఉంటారు మందడం గ్రామంలో. జేసీబీ సహాయంతో.